వచ్చింది ఆయన మాకు చేత అవుతుంది, కాళ్ళు నొప్పులు.
ఎట్లున్నాయమ్మా ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన? రెండేళ్ల కాలం చూస్తున్నావు కదా.
రెండేళ్ళ నుండి చూసినా రెండేళ్ల నుండి వాడు ఏమీ చేయలే. హైదరాబాద్ అంతా బిల్డింగులు గుల్లగొట్టుకుంటా బతికేటోళ్ళని అంతా కూడా చేసుకుంటా వాడు అట్లా చేస్తున్నాడు.
అవన్నీ పర్మిషన్ లేని నీళ్ళు కూలగొడుతున్నా అని చెప్తున్నా.
కూలగొడుతున్నాడు. కాగితాలు చూపిరు కాగితాలు చూపిరు అంటే ఎన్నడో కొనుక్కునేవి అవి ఎన్నడో ఎట్లనో చేసుకున్నారు వాళ్ళు. ఇవాళ పోయి ఆయన ఆక్రమించుకుంటున్నాడు. వాళ్ళ నా ఇంకేం చేసిండు?
వాళ్ళకి ఇండ్లు ఇయ్యలే మరి?
ఏవి ఏడొచ్చిండు? ఎవరికో వానికి నోట్లో వానికి ఎవరికో ఇస్తే మరి కనువాడు ఎక్కడ పోతాడు? ఇల్లు లేవు, పాలు లేవు. వాడు ఏం చేస్తున్నాడు? ఇట్లా బతకనీకి వచ్చిన వాళ్ళకు ఏమైనా చేస్తున్నాడా? కూలగొట్టిన వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు అయ్యా?
పింఛన్ ఏమన్నా వస్తుందా అమ్మ?
పింఛన్ లేదయ్యా, అరవై డెబ్బై ఏళ్ళు ముసలోనికి.
ఇద్దరు ఇట్లా ఎవరికి లేదు, మీ ఇద్దరికి.
ఎవ్వరికి లేదు, మీ లేవు లేదు.
అత్తకు ఇస్తా కోడలికి ఇస్తా పింఛను రెండు వేలు ఉన్నాయి నాలుగు
ఇంట్లో ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంట్లో ఇద్దరికి లేవు, ముగ్గురికి లేవు, ఒక్కరికి లేవు.
రెండు వేలు ఉన్నాయి నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా, రెండు వేలు సరిపోతాయి అన్నాడు.
అవే ఇచ్చేటి వేలే అంటే నాలుగు వేలు చేస్తాడు ఆయన. నాలుగు వేలు ఇచ్చే రెండు వేలే చక్కగా ఇస్తలేడు. ఇచ్చినోనికి ఇస్తున్నాడు, ఇయ్యనోడు ఎండుకొని ఆడ చస్తున్నాడు. పింఛన్లు చేసిండు ఆయన. ఎవరికి చేసిండు పింఛన్లు? చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి చేసిండు. మా ముసలాడి కన్నా చిన్న వాళ్ళకి ఏజ్ వాళ్ళు లేని వాళ్ళకి చేసిండు. వాళ్ళు ఆధార్ కార్డులు మార్పించుకొని చేసుకున్నారు. మాకు అంత అవసరమే వచ్చింది ఆధార్ కార్డులు మార్పించుకోనికే? మంచిని చూసి ఏజ్ చూసి చేయాలిగా.
ఇప్పుడు ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుందట, వస్తున్నాయా మీకు?
వస్తున్నాయి సన్న బియ్యం అవి అందులో గిన్నెలో వస్తున్నాడు, ఇస్తున్నాడు.
సన్న బియ్యం వస్తున్నాయి, తిన్నట్టే లేవు అసలు.
అవి పక్కన అలిగిపోతుంది వండుకుంటే.
అలా పురుగు.
ఎందుకు అట్లెందుకు కలుగుతుంది?
మరి పాలిష్ ఎక్కువ వేస్తే ఎట్లయితుంది? ఈ కంట్రోల్ బియ్యం దొడ్డు పాలిష్ చేసినవే నాయన.
పాలిష్ చేసిన బియ్యం సన్న బియ్యం అవి
సన్న బియ్యం కావు, పాల బియ్యమే.
దొడ్డు బియ్యమే పాలిష్ చేస్తుర్రా?
పాలిష్ చేసిండు. మేము వండుకునేటాళ్ళకి పలిగిపోతుంది.
అర్రే
ఇంకేం చేస్తాం? తినబుద్ధి అయిన కాడ తింటున్నాం, ఒగలో పోసే కాడికి ఒగలో వస్తున్నాం.
అంతే ఇక.
తింటలేరా తింటలేరా, ఎన్నడు వండుకున్నారా మీరు, ఎన్నడన్నా వండుకున్నారా అంటే ఇప్పుడు వండుకుంటే గతి ఉంది.
ఐదు వందలకే సిలిండర్ ఇస్తామన్నారు, సిలిండర్ ఎంత పెడుతున్నారు?
ఎంత పెడుతుంది? తొమ్మిది వందల యాభై
ఐదు వందలకి ఇస్తామన్నారు కదా మరి.
ఏం లేదు, సిలిండర్ లేదు చెప్తుర్రు.
చెప్పిండు. ఐదు వందలకి ఇస్తా అని చెప్పిండు, కానీ ఆడేస్తున్నాడు.
ఏడు
అటుకు ఎవరికో అకౌంట్లో వేస్తున్నాడట, ఎవరికి వేస్తున్నాడు మాకైతే వేయలే.
మళ్ళీ గెలుస్తా అంటున్నాడు, గెలుస్తాడా మరి?
వాడు గెలవడు, మేము వెయ్యం వెయ్యం వెయ్యం.
ఎందుకు వేయరమ్మా?
మాకు మోసం చేసిండు, వెయ్యమయ్యా మేము.
ఏం మోసం చేసిర్రు అంటే ఎట్లా?
ఇదేంది మోసమే కదా ఇది. ఇది ఇది మోసం కాకపోతే ఏంది? ఇప్పుడు పరిగెత్తుకొని నేను ప్యారం బోర్డు కుట్టుకోవాలి ఈడ వండుకొని బతకనీకే.
ఎందుకు అంతే ఈ వయసులో కూడా?
ఇగో కాళ్ళు నొప్పులు అయినా కానీ ఊరుకోలే.
పింఛన్లు ఆపేసిరంట
సరే
పింఛన్లు లేవు,
వాళ్ళకు,
పింఛన్లు
గింఛన్లు లేవు,
జీతాలు ఏజ్ అయిన వాళ్ళకు మళ్ళీ ఎవరు
అంటే అత్తలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా.
ఏవి లేవు లేవు.
ఇరవై ఐదు వందలు లేదు
ఈయన
ఇరవై
ఏం లేదు.
మాట్లాడుతున్నాడు.
ఐదు వందలు లేవు.
ఇప్పుడు బస్సులో పోతున్నావా అమ్మ?
ఏ అమ్మా బస్సులో పోతా, అందరు పోయినట్టు నేను నెలకోసారి పోతా ఊరికా.
బస్సులో పోతున్నావా?
నాకేం పని అయ్యా? మా నాగర్ కర్నూలు అంతా ఖానాపురం. ఇక్కడ బతకనీకి వచ్చినాం. మాకు పింఛన్ లేదు, బొంచిన లేదు, ఏదీ లేదు.
ఇప్పుడు ఇరవై ఐదు వందలు కాదు కానీ ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్సు పెడితే మూడు వేలు మిగులుతున్నాయట కదా.
ఏం ఎవరికి మిలుగుతున్నావో ఏం సంగతి. మాకు మిలిగనికి మాకు మిలుగుతున్నాయి. రోజు మేము తీటుకోతున్నామా? ఇక ఉరకాలి అవుతుంది.
ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కుతావు బస్సు నువ్వు?
నెలకో నాడు పోతా, రెండు నెలలకో నాడు పోతా, ఏమన్నా పండుగ అయితే పోతా.
అంతే, దాంతో నీకేం ఉపయోగం లేదు.
దాంతో నాకేం ఉపయోగం ఉంది? రోజు డ్యూటీలకు తిరిగేటాలకు ఉపయోగం ఉంది, నాకేం ఉపయోగం ఉంది అయ్యా?
ఓట్లు అడగడానికి వస్తే ఏమంటావు మరి? ఏమడుగుతావు కాంగ్రెస్ వాళ్ళని?
ఏమంటాం? ఏమయ్యా అని చెప్తాం.
కాంగ్రెస్ వాళ్ళకు ఎవరికి వేస్తా అంటావు మరి?
మేము ఏమయ్యా కేసీఆర్కి వేస్తాం.
ఎందుకు కేసీఆర్కి ఎందుకు ఇవ్వాలి మళ్ళీ కేసీఆర్?
అవును, అన్నీ తెచ్చిండు కేసీఆర్. మేము ఇక్కడ వస్తున్నాం అంటే ఉరికిండు, చూసిండు, చేసిండు, చేస్తాం, ఆయనకే వేస్తాం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఏం చేసిండు కేసీఆర్?
ఏం చేసిండు? అన్నీ చేసిండు. చీరలు ఇచ్చిండు, పింఛన్లు ఇచ్చేటోళ్ళకి పింఛన్లు ఇచ్చిండు, రైతు బంద్ చేసేటోళ్ళకి రైతు బంద్ చేసిండు, అన్నీ చేసిండు.
ఉమ్, ఆ, ఉమ్, వీళ్ళు కూడా వేస్తున్నారట రైతు భరోసా.
వేస్తున్నాడు, ఓసారి వేస్తాడు, ఓసారి వేయడయ్యా.
అంతే.
వేస్తే వేసినట్టు, లేకపోతే లేనట్టు.
ఉమ్. మొన్న బతుకమ్మ పండుగ జరిగింది కదా, చీరలు ఇచ్చిందా ప్రభుత్వం?
జరిగింది. ఇవి రెండు రెండు చూపిస్తున్నాడు, ఒకటి గతి లేదు ఇప్పటికి.
ఇయ్యలే. ఆ. రేషన్ కార్డు మీద రెండు ఇస్తామని చెప్పారు కదా.
ఏమీ లేవు నాయన, ఇయ్యలేదు, ఇయ్యలే ఇయ్యలే.
ఆ. ఇయ్యలే.
కేసీఆర్ ఇచ్చిండట కానీ ఈ బస్తీలకు ఆ షేక్పేటలకు ఇచ్చిండట.
ఆ.
ఇంకా మాకైతే లేవు.
ఈ ఎలక్షన్లో కేసీఆర్ రాడు, మళ్ళీ రేవంత్ రెడ్డి వస్తాడని మరి కాంగ్రెస్ వాళ్ళు అంటారు మరి.
ఇంకా వాడు వస్తాడో రాడో నేనైతే వేయను నాయన, వేయను.
అయ్యో, ఏం చేస్తారన్నా?
నేను ఆటో నడుపుతాను.
ఎన్నేళ్ళ నుంచి నడుపుతున్నారు?
నేను ఇప్పటికీ పదహారు సంవత్సరాలు అయింది.
మా ఎట్లుందా అన్న బిజినెస్ మంచిగా ఉందా?
ఎందుకంటే అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు తెలంగాణ అయినా కూడా ఏం బాగాలేదు. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏడవైనా బతకనికి ఉండే.
అంతేనా?
ఇప్పుడు ఏడైనా ప్రత్యేక రాష్ట్రం అయినాక ఏ పనులు సక్కలు అన్ని జిల్లాలకు కలెక్టర్లు ఉన్నా, అన్ని జిల్లా ఎంఆర్ఓ ఆర్డీఓలు ఉన్నారు.
ఉమ్,
కానీ ఒక్క పని మాత్రం ఇప్పటిదాకా గవర్నమెంట్లో ఏ పని అవుతుంది.
ఉమ్. అంటే ఈ పేదల ప్రభుత్వం, పేదల కోసం ప్రభుత్వం ఏర్పడింది, ఇందిరమ్మ ప్రభుత్వం కదా.
పేదల గురించి ఏం చేసిందన్న? ఏం చేసింది చెప్పు? ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ అన్ని పనులు చేయమని, కానీ ఇందిరమ్మ ప ఇంట్లో కూర్చోమని చెప్పాలి అందరినీ.
ఆ,
ఇప్పుడు ఆటోలకి మేము ఆటో నడుపుకున్నాం, ఇవాళ మాకు పొట్టమే కొట్టిండు. ఫస్ట్ వస్తే వస్తేనే ఎవరు కొట్టిండు?
ఉమ్,
ఆటోలో అయినా కొట్టిండు. ఏం చేసిండ్రు? ఆటోలో పన్నెండు వేలు అడిగినారు ఎవరన్నా?
ఉమ్,
బతకడానికి వీలు ఇవ్వాలన్నారు. ఏది డీజిల్ బండి.
ఉమ్,
ఒకప్పుడు జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళందరూ అన్న ఎంపీగా ఉన్నప్పుడు, పీసీసీ ఉన్నప్పుడు కూడా అడిగినారు.
ఉమ్,
కానీ ఆ రోజుల్లో పీసీసీ ఉన్నప్పుడు ఆయన నడుపుకోవాలి డిస్ట్రిక్ట్ బండ్లో అన్నాడు. ఇప్పుడు ఆయననే బంద్ చేయించినాక, డీజిల్ డీజిల్ బండి బంద్ అయినాక ఇక బతుకు.
ఉమ్. అవును, ఔటర్ రింగ్ రోడ్ అవతల నడపాలి, లోపల నడపాలి.
ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ అంటే రంగారెడ్డి ఔటర్ రింగ్ రోడ్ కాదు కన్నా, సిటీలో ఉంది.
ఆ, ఉమ్,
ఇప్పుడు ప్రతి జిల్లాలోకి వెళ్ళి ముప్పై మూడు జిల్లాలోకి వెళ్ళి తెలంగాణలో బతుకు. ఎక్కడో ఒరిస్సా ఆంధ్రాకి వెళ్ళి ఇక్కడ రాలే కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు బతకలేకపోతే ఏం లాభం?
ఆ,
ఇప్పుడు రోడ్ల మీద అన్నం పెట్టుకుంటే చూస్తుంటే రోజు ఐదు పది రూపాయలు పెట్టుకొని తినేటోడు కూడా ఆ రోజు ఇప్పుడు అరవై డెబ్బై రూపాయలు అన్నం వండుకొని తింటారు.
ఉమ్, ఉమ్.
రోడ్ల మీద పని చేసుకుంటారు, వాళ్ళ వీకేస్తుంది పోలీసు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆదుకుంటాం మిమ్మల్ని అంటున్నారు కదా, ఆదుకుంటారు కావచ్చు, ఇంకా మూడేళ్ళ టైం ఉన్నది కదా.
అన్న ప్రభుత్వం వచ్చినాక పని చేయాలన్న, పనితీరు చేస్తేనే ఎవరైనా ఓట్లేస్తారు.
ఆ,
ఇప్పుడు నవీన్ అన్న నిలబడ్డాడు.
ఆ, ఆ, ఆ,
నవీన్ అన్న గురించి మనకు ఒక మాట తెలుసు. ఈ సుబ్రాల శ్రీశైలం అన్న కొడుకు, ఆయన ప్రత్యేకంగా చెప్పాలంటే మంచి పనులు చేస్తారు అన్న.
ఆ,
వాళ్ళు ఏమైనా పని ఆడితే కూడా అన్నకి ఇట్లా ఉందంటే చేస్తారు, అటువంటి మనుషులు వాళ్ళు.
ఆ, ఆ,
ఇప్పుడు ఈ మాగంటి గోపినాథ్ అన్న భార్య కూడా చేస్తుంది.
ఆ,
ఎందుకంటే అప్పుడు ఆయన కూడా చేసిండు, మూడు సంవత్సరాలు బాగానే చేసిండు.
ఆ,
ఇప్పుడు ఉన్నోళ్ళు చేసిండు అన్న, కొంతమంది చేయని వాళ్ళకి కొంత బాధ ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు నాకు చేయలేని నేను బాధపడద్దు, అందరం చేయాలి పనులు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ డస్ట్బిన్ ఉంది, ఇప్పుడు డస్ట్బిన్ రోజు మూడు సార్లు తీస్తారన్న వాళ్ళు జిహెచ్ఎంసీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళని అనద్దు, ఎందుకంటే ఊడ్చేటోళ్ళు ఊడుస్తున్నారు చేసిన మన వాళ్ళు డస్ట్బిన్ పెడితే దాని వేస్తారు. కానీ ఇలా బైక్ల మీదకి వెళ్ళిపోయి ఆడ పడేసిపోతే మళ్ళీ చెత్త అట్లే ఉంటుంది కదా, మళ్ళీ ఆరోగ్యం ఖరాబ్ కదా.
ఉమ్, ఉమ్.
అట్లా
ఇప్పుడు ఆటోలు ఎట్లా నడుస్తున్నాయి అంటారు?
ఆటోలకు అంటే ఇక ఫ్రీ పెట్టినాక అది ఇంకోటి తెలుసా అన్న, ఇప్పుడు నిన్న మొన్న ఒక ప్రత్యేకంగా
అంటే ఇప్పుడు ఫ్రీ పెట్టుడు వల్ల మహిళలకు మంచి జరుగుతుంది కదా.
ఏం మంచి జరుగుతుంది, ఏం జరుగుతుంది చెప్పు?
ఉమ్, మంచి జరుగుతుంది. వాళ్ళంతా బస్సులలో ఫ్రీగా తిరుగు, ఫ్రీగా పోవచ్చు ఏటంటే ప్రయాణం చేయాలంటే.
ఏం జరుగుతుంది అన్న? ఇప్పుడు ఆయన కాదు, ఐదు వందల సిలిండర్ కాకపోయా, కరెంటు బిల్లు కాకపోయా, ఆటోలకు పన్నెండు వేలు ఇస్తాను అది అయిపోయా, రెండు వందల యాభై గజాల భూమి ఇస్తాను ఉద్యమకాలకు చెప్పి ఆయన అది ఆ మాట కూడా అయిపోయి ఏం చేసింది చెప్పు?
ఆ, ఆ, ఉమ్, ఉమ్. ఇ- ఇస్తున్నామని చెప్తున్నారు కదా, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందలకి సిలిండర్ ఇస్తున్నాం, ఇరవై ఐదు వందలు కూడా ఇస్తున్నారంట మహిళలకు.
ఏడేసిందన్నా, ఏడేసింది చెప్పు? ఫ్రీ అన్నా ఎవ్వరికి వెళ్ళన్నా ఇప్పుడు ఒక ఎవరికి ఇచ్చింది ఎవరికి వేయలే, ఇప్పుడు ఎవరికి వేయలే.
ఆ,
రాంది రాలే అని చెప్పాలి, వచ్చింది వచ్చింది అన్న.
ఆ.
కానీ చేస్తాడేమో, ముందర చేస్తాడేమో, అది కూడా అనదు.
రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం, సన్న బియ్యం,
ఇప్పుడైతే మా అమలు చేసిండు అన్న, మొన్న అమలు చేసిండు, ఈ నెలలో కొంతమందికి వచ్చింది కూడా.
సన్న బియ్యం వస్తున్నాయి, సన్న బియ్యం ఇస్తున్నాం.
సన్న బియ్యం ఏడుస్తున్నావు అన్న, అవి దొడ్డు బియ్యమే.
ఆ,
వచ్చిన కాడ సన్న బియ్యం వస్తే వాళ్ళు రేషన్లో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు.
ఆ,
ఇక చిన్న సన్న బియ్యం ఏడుస్తున్నాయి, ఫస్ట్ వచ్చిండు రెండు రోజులు కదా, మళ్ళీ ఇప్పుడు దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం ఉన్నాయి.
ఆ. దొడ్డు బియ్యం. ఇప్పుడు హైడ్రా మూసి చూసిర్రు కదా, ఎట్లా ఎట్లా చూస్తున్నారు ప్రజెంట్?
దొడ్డు బియ్యం హైడ్రా అంటే మంచి పని అన్న, ఎందుకంటే మనము మూసినది నీళ్ళు అవుతుంది కనుక ఆయన చేసిన ప్రత్యేకమైన పని అంటే మూసిన.
ఆ,
ఇప్పుడు హైడ్రా అంటే కొంతమంది ఇల్లు కూడా కొడితే వాళ్ళు బాధపడుతారు.
ఆ,
ఇవాళ రెంట్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది చెప్పు?
ఆ,
ఇలా ఆరు వేలు ఎనిమిది వేలు కట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు పబ్లిక్.
ఆ, ఆ.
ఇప్పుడు అటువంటి పరిస్థితులలో రెంట్లు లేని వాళ్ళకి ఇండ్లు, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రు అన్న, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు రాలే.
ఉమ్.
ఇవాళ చెప్తున్నా నేను రెండు ఇవాళ చెప్తున్నా రెండు వేల పదహారు పెడితే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు పెడితే ఇప్పటిదాకా మాకు కేసీఆర్ ప్రభుత్వంలో రాలే.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ మళ్ళీ ఇప్పుడు మనకి ఇలా రెండు వేల ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు కూడా మన ఎలక్షన్ అప్పుడు కూడా రాలే అన్న.
ఉమ్,
ఇప్పుడు మన కలెక్టర్ ప్రెసిడెంట్కి ఇచ్చిన మొబైల్ నెంబర్ లింక్ లేకుండా నా భార్య పెట్టేసిండు.
ఉమ్,
అసలు నేను నా నాది మొబైల్ లింక్ పెడితే వాళ్ళది పెట్టిండు. ఇప్పుడు ఇల్లు లేక ఇప్పుడు ఇదే సంవత్సరంలో నేను నలుగురు లాక్డౌన్లో మా నలుగురు పిల్లలు చనిపోయారు, మా పిల్లలు.
ఉమ్,
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటారు. పాప గవర్నమెంట్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చేస్తుంది, మా బాబు నైన్త్ క్లాస్.
ఉమ్, ఉమ్. స్కూటీ ఇచ్చిర్రా మీ పాపకి?
స్కూటీ ఏం చేయాలి మేము ఏం లేదన్న, లే ఆ పాప ఇంకా స్టడీ బంద్ చేసాం మొన్న, ఆ ఓపిక లేక.
ఇస్తామని చెప్పారు కదా, చదువుకునే ఆడపిల్లలు స్కూటీలు ఇస్తామన్నారు. ఆ.
ఎందుకంటే ఇక మా పాప పిల్లలు చనిపోయినందుకు ఇక ఇంట్లో కూడా చాలా ఇబ్బంది అయింది.
ఎందుకు?
అబద్ధం చెప్తున్నాను, ఆటో నడుపుకుంటున్నాను అని ఇబ్బంది అయినందుకు తీసేసినాను.
ఉమ్, ఉమ్. చదువుకున్న పిల్లలకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు కదా.
ఏడేసినన్నా ఏది స్కీమ్లో వద్దన్నా, ఉండనీకి ఇల్లు కావాలి, గూడు ఉంటేనే కదన్నా మనం పని చేసుకునేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎక్కడనో జిల్లాలోకి వెళ్ళి వచ్చి మనం ఇక్కడ బతుకుతున్నాం అంటే అన్ని జిల్లాలకి వెళ్ళి వచ్చేటప్పుడే బతుకు. ఇలా కలెక్టర్లు ఒక మాట అంటారు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ విషయంలో ఒక విషయం చెప్తున్నాను, ఇదే డబుల్ బెడ్రూమ్ విషయంలో ఉన్నోళ్ళకి ఇచ్చిన లేని వాళ్ళకి ఎవరికైనా సర్వే చేసినా, ఇప్పుడు కొల్లూరు ఉంది, ఆ కొల్లూరులో ఎన్నో ఇండ్లు ఉన్నాయి, ఆడ కూడా ఎవరైనా చూస్తే వాళ్ళని రమ్మని పోమని అంటే కాలేజీలో ఉన్న పిల్లలు ఎట్లా వస్తారు చెప్పు?
ఉమ్, ఉమ్, ఆ,
స్కూల్ పిల్లలు వేసుకున్నాక దూరం వెళ్ళి రావాలంటే ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఒక గంట ప్రాణం చేయడానికైనా ఎంప్లాయీస్ బాధపడుతారు.
ఉమ్,
ఇప్పుడు ఉన్న ఇండ్లకు వచ్చినాక వాళ్ళు రావాలి పోవాలంటే వాళ్ళు ఇప్పుడు సర్వేకి వచ్చినంటేనే వాళ్ళు వస్తారు, సర్వే లేకపోతే ఎక్కడికి వస్తారు ఒక మాట.
ఉమ్, ఉమ్. అవు.
ఇప్పుడు ఉన్నోళ్ళకైతే ఇండ్లు లేవు అన్న, చాలా మంది ఉన్నోళ్ళకి ఇండ్లు ఉంటే వాడు వాడు ఏం చేస్తాడు ఎకనంలో.
ఉమ్. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరిస్థితి ఎట్లున్నది అంటారు?
ఇప్పుడు ఆరోగ్య అంటే ఆరోగ్యశ్రీ అంటే చూడన్నా, ఎక్కడ పోయినా గవర్నమెంట్లో మాత్రం ఏం డాక్టర్లు కూడా సరిగ్గా పనిచేస్తలేరు, చేస్తలేరు అంటే ఇప్పుడు పరికరాలు సరిగ్గా లేవు మన దగ్గర.
ఎందుకంటే పేదలు ఆరోగ్యశ్రీ మీద ఆధారపడతారు కదా. ఆ, ఆ, ఆ,
అప్పుడు ఆరోగ్యశ్రీ పరికరాలు ఎట్లుందంటే రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడే చాలా పర్ఫెక్ట్ అయింది.
ఉమ్,
ఆయన వస్తూ వస్తూనే కరెంటుది, రైతు బంధు.
ఉమ్. మరి ఎందుకు తెలంగాణ కోసం పోరాడిర్రు అంతగానో మరి అప్పుడు
ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరిండ్రు అన్న అందరూ. నీళ్లు నిధులు నియామకాల గురించి కొట్లాడినాం, వేరే దాని గురించి కొట్లాడాలి. ఇవాళ కూడా ఏమంటున్నా, ఆటోలకు పన్నెండు వేలు ఇవ్వాలని అడగలే.
అప్పుడు మరి అప్పుడు ఇందిరమ్మ అప్పుడు ఇందిరమ్మ గవర్నమెంటే ఉండి, ఇప్పుడు ఇందిరమ్మ గవర్నమెంటే ఉంది.
అవునా? అప్పట్లో రాజశేఖర రెడ్డి సారే అన్నాడు, ఎవరిని కేసీఆర్ని, కేసీఆర్ సార్ని మళ్ళీ ఇది అయ్యా పట్టుమంటే మీకు పది సీట్లు రాలే అన్నాడు అప్పుడే, అప్పట్లోనే అసెంబ్లీలో. ఈరోజు నవీన్ అన్నకి ఇచ్చిన ఏ పరిస్థితి అయినా కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో అదే నడుస్తానా. వేరే ప్రభుత్వాలు వస్తే ఏ ప్రభుత్వం పని కాదు. ఇప్పుడు ఉన్నది గవర్నమెంట్ ఏది? కాంగ్రెస్. కాంగ్రెస్కి వేసినా పర్వాలేదు, కానీ పనులు చేయాలి. ఎవరన్నా రాని, నవీన్ అన్నా రాని, మాగంటి గోపీనాథ్ అన్నా రాని, బీజేపీ అన్నా రాని, ప్రభుత్వంలో పని చేయాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మాకు పన్నెండు వేలు వేస్తున్నా, పన్నెండు వేల రూపాయలు మేము అడగలే అన్న. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ పనికిరాని పన్నెండు వేలు వేస్తే కూడా తాగుతాడు. ఇప్పుడు వయసులు ఎక్కువైనాయి, ఎవడన్నా ఆడుతుండా?